శ్రీమాత్రే నమః. ఖగోళ జ్యోతిర్విజ్ఞానాన్ని అనుసరించి హిందువులాచరించే పుణ్యక్రియలన్నీ కూడా అపారమైన కటాక్షాలను కలుగచేస్తున్నాయి. గ్రహణం సంభవించినటువంటి కాలంలో స్వల్పం కించిత్ దానం చేసినాట యావత్ భూమండలాన్ని దానం చేసినటువంటి పుణ్యాన్ని పొందుతాడు. ధర్మసింధు గ్రంథ ప్రకటన ఏమిటంటే, సర్వం గంగా సమం తోయం సర్వే వ్యాస సమాద్విజాః సర్వం భూమి సమం దానం గ్రహణే చంద్రసూర్యయోః. గ్రహణ కాలంలో జలాలన్నీ గంగాజలమై పాపాన్ని హరింపచేస్తాయి. అందుకని గ్రహణకాల స్నానం, అలాగే గ్రహణకాలంలో ఇచ్చేటటువంటి లేదా గ్రహణానంతరం ఇచ్చేటటువంటి దానం యావత్ భూమండలాన్ని దానం చేసినటువంటి పుణ్యాన్ని, గ్రహణ సమయంలో సర్వే ద్విజాహ సద్బ్రాహ్మణులందరూ కూడా వ్యాస సమానులై ఉంటారట. కావున తెలివిగల హిందువులు ఇంతటి మహద్ అవకాశాన్ని వదులుకుంటారా? శ్రీమాత్రే నమః.